మరి పెట్టాలి, ఎర్లీగా పెట్టాలని చెప్పానుగా. ఇవి
ఇచ్చారు సార్, మన మన ఎమ్మెల్యే గారికి ఇచ్చారు సార్.
చూసారా?
ఆ, చూ- ఇచ్చారు సార్, ఫోటో కూడా దిగారు వాళ్ళు.
మాట్లాడారు సార్. ఆయన అడిగారు కదా, ఎలా పెడుతున్నారు దీంట్లో?
మసాలావా ఇది, అవునా అని ఆశ్చర్యపోయారు ఆయన.
అవునండి. ఇది ములగాకుతో చేస్తున్నాను.
నాకు నాకు అర్థమైపోయింది నాకు అన్నీ. ఇదేమో బీట్రూట్ కలర్ వేసారు అన్నీ.
అయిపోయాను.
వీళ్ళు ఈ వస్తువులు మీరు మాకు అమ్మచ్చు సార్.
సార్ సార్కి చెప్పండి, సురేష్ గారు.
అంటే నేమ్స్ అవి రాయడానికి ఇంకా
ఈ వస్తువులు మాకు అమ్మచ్చమ్మా, మేము మాటలో మేము కొంటాం. కొని మీ వస్తువులు బయట మేమే అమ్ముతాం. మీరు డైరెక్ట్ ఇక్కడ వచ్చి అమ్మేయచ్చు మాకు.
అమ్మ, ఇప్పుడు మేము నెక్స్ట్ వీక్ దుబాయ్కి వెళ్తాము.
మీరు మీ పర్సను ఈ ఎస్హెచ్జిస్ ఇది మంచిలి అని ఒక విలేజ్ నుంచి రావడం జరిగింది. మంచిలి మండలం, మంచిలి విలేజ్.
సార్, లాస్ట్ టైం మీరు చెప్పారు ఇదే కదా, లాస్ట్ టైం చెప్పారు పోతరే.
ఇక్కడ దగ్గర దగ్గరగా రెండు వందల మందికి ఫైనాన్స్ చేసామండి అదే విలేజ్లో. సో వాళ్ళు మ్యాక్సిమం దీని మీద ఆధారపడి ఉన్నారు. పీచు మిఠాయి, తర్వాత డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, తర్వాత కారం పూతరేకులు, రకరకాలు అన్నీ.
కారం పోతురుగా
ఆ, కారం ఉన్నాయమ్మా ఇప్పుడు?
ఆ! ఉన్నాయండి.
మసాలా పూతరేకులు
మీరు సార్ చెప్తారు సార్, వీళ్ళు ఏమైనా వస్తువులు ఉత్పత్తి చేసి మన దగ్గరకు వచ్చి మనకు అమ్మేస్తారు.
సార్. ఇంకా అంటే
మేము కొనుక్కుంటాం ఇక్కడ, మేమే కొంటాం.
ములగా ములగాకు ఒకటి చేస్తున్నానండి. పొనగంటి కూర ఒకటండి. తర్వాత తె తెల్ల గలిజేరు ఉంటుంది కదండీ! ఆహ్, అన్నీ హెల్త్‌కి సంబంధించి.
మీరు ఇస్తే కనుక మాకు చాలా స్టోర్స్ ఉన్నాయి, ఆ స్టోర్స్ పంపిస్తాం. తెలిసిన వాళ్ళు అన్ని స్టోర్లు క్రాస్ సేల్ ప్లాట్ఫామ్ సార్, అది ఇంకా సార్.
అదే అదే ఆ లింక్ కావాలి మనకి.
ఇప్పుడు మేము యాక్చువల్గా దుబాయ్ వెళ్తున్నాం సార్. దుబాయ్ ఒకటి, సింగపూర్, మన సారీ మలేషియా ఒకటి, కొలంబో ఒకటి, మూడు కంట్రీస్ మనతో టైఅప్ అవుతున్నారు ఈ కంపెనీతో.
ఓకే అండి.
ఈ కంపెనీ టైఅప్ అవుతున్నారు అన్నమాట. కంట్రీస్ మూడు దేశాలు ఏంటంటే cross country sale platform create చేస్తున్నాం ఇక్కడ మన.
నేను last time two years back మీరు వైజాగ్లో మీటింగ్ అటెండ్ అయ్యాం కదండి.